భూభారతి చట్టాన్ని చిత్తశుద్ధితో అమలు చేయాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి అన్నారు. తద్వారా రైతులకు న్యాయం జరిగేలా రెవెన్యూ యంత్రాంగం పనిచేయాలని సూచించారు. శనివారం కనగల్ మండల కేంద్రంలో నిర్వహించిన భూభారతి అవగాహన సదస్సుకు కలెక్టర్ ఇలా త్రిపాఠి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. భూభారతిపై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాల్సిన అవసరం ఉందన్నారు. ధరణిలోని సమస్యలను దృష్టిలో ఉంచుకొని రైతుల సంక్షేమం కోసం తీసుకువచ్చిన భూభారతి చట్టాన్ని ఎలాంటి అవినీతికి పాల్పడకుండా తూచా తప్పకుండా అమలు చేయాల్సిన అవసరం ఉందని అన్నారు. అందువల్ల రెవెన్యూ అధికారులు నిజాయితీగా పనిచేయాలన్నారు. భూములు సర్వే చేసిన తర్వాత మ్యూటేషన్ చేసినట్లయితే ఎలాంటి వివాదాలకు అవకాశం ఉండదన్నారు. ఒక ఎకరా ప్రభుత్వ భూమి కూడా మాయం కాకుండా కాపాడుతామన్నారు. మోకా మీద ఉన్న రైతులకు హక్కు కల్పించడమే భూభారతి ఉద్దేశమని, అందువలన రైతులు వారి భూములకు సంబంధించిన పూర్తి వివరాలను కలిగి ఉండడమే కాక మోకాపై ఉండాలని కోరారు. ధరణి పోర్టల్లో అనుభవదారు కాలం లేదని, భూభారతిలో నాలుగవ సెక్షన్లో అనుభవదారు కాలాన్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. మోకాపై ఒకరు, రికార్డుల్లో ఒకరు ఉంటే నిజమైన రైతులు దరఖాస్తు చేసినట్లయితే వాటిని పరిశీలించి విచారణ చేసి సరిచేస్తామన్నారు. గతంలో ధరణిలో ఏదైనా తప్పులు జరిగితే సవరించేందుకు అవకాశం లేకుండేదని, భూభారతిలో ఆర్డీఓ జిల్లా కలెక్టర్ స్థాయిలో సవరించే అధికారం ఉందన్నారు. భూసేకరణ ద్వారా సేకరించిన భూములలో ఎంజాయ్మెంట్ సర్వీస్ తప్పనిసరిగా నిర్వహిస్తామని కలెక్టర్ తెలిపారు. ఈ సందర్భంగా పలువురు రైతులు అడిగిన ప్రశ్నలకు జిల్లా కలెక్టర్ సమాధానాలు చెప్పారు. నల్గొండ ఆర్డీఓ అశోక్ రెడ్డి భూభారతి చట్టం ప్రాముఖ్యతను తెలియజేశారు. మాజీ Z P T C Srinivas Goud, market committee chairman Ramesh, ఇతర ప్రజాప్రతినిధులు తదితరులు మాట్లాడారు. తహసీల్దార్ పద్మ సమావేశానికి అధ్యక్షత వహించగా మండల స్థాయి అధికారులు, రైతులు హాజరయ్యారు.